ముందుగా సభాధ్యక్షుడు కేశవరెడ్డి గారికి, మన రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి ప్రకాశ్రావు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ అద్దంకి వెంకటరత్నం గారికి, ఇక్కడికి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన అందరూ పెద్దలు, పూజనీయులు, గౌరవనీయులు అయిన రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా మీరందరూ ఎన్నో సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగాలు చేసి ఇప్పుడు విశ్రాంత జీవితం గడుపుతున్నారు. మీరందరికీ నేను చెప్పే పని లేదు. ఆల్రెడీ మీరు మీ మీ రంగాల్లో నిష్ణాతులై ఉన్నారు. మీరు ఎంతో సేవ చేశారు గవర్నమెంట్కే కానీ ప్రజలకే కానీ. మీరందరూ అనుభవజ్ఞులు. అందరూ బలంగా కోరుకుని మరి ఆశీర్వదించినందుకే ఈరోజు నేను M.L.A అయినా కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కానీ మీ అందరి భిక్ష ఇది ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే ఎవరైతే మాకు బాగుంటుంది అనేది మీరు నిర్ణయించుకొని బలంగా పనిచేశారు. మా అందరికీ మీ నిండైన ఆశీర్వాదాలు, మనస్ఫూర్తిగా మీరు ఇచ్చిన దీవెనల ఫలితంగానే ఈరోజు నేను M.L.A అయ్యాను. అందుకని మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరు చూస్తే 10 సంవత్సరాల్లో పాలన ఎలా ఉండింది, ఈ 2 ఇయర్స్లో మేము వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాము అనేది మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. ఎందుకంటే అందరూ లోకలే మీరు. మేము కూడా మీ ముందే పెరుగుతూ వచ్చాము. ఒక డాక్టర్గా కానీ, తర్వాత ఒక పొలిటీషియన్గా కానీ, ఒక సంఘ సేవ అంటే మా అత్తయ్య గారు మామయ్య గారి దగ్గర నుంచి మొదలు పెడితే మా మొత్తం మా పుట్టు పూర్వతరాలన్నీ మీ అందరికీ తెలుసు ఇక్కడ. కనుక ఆ 10 సంవత్సరాలకి ఇప్పటికి తేడా కూడా మీరు గమనించే ఉంటారు. ఇలాంటి సేవ ఇంకా మేము చేయాలి, ఇంకా కంటిన్యూ చేయాలి అంటే కనుక ఇప్పుడు మీ ఆశీర్వాదాలు ఇంకా మాకు కావాలి. గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఆశీర్వదించారో ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మీరు ఖచ్చితంగా మంచి సపోర్ట్ చేసి కాంగ్రెస్ని గెలిపిస్తే మరి రాబోయే పథకాలు కానీ ఏదున్నా కూడా నిజంగా ఎవరైతే అర్హులో వాళ్ళకి ఖచ్చితంగా అందుతాయి. అలాగే సార్ మీరు చెప్పినట్టు గవర్నమెంట్ కొద్దిగా బాగా ఆర్థిక సంక్షోభంలో ఉన్నందువల్ల వెంట వెంటనే చేయలేకపోయారు. కానీ ఖచ్చితంగా మీకైతే ఇప్పటి నుంచి రెగ్యులర్గా ఇస్తూనే ఉన్నారు. మీరే చెప్పారు కదా 4 నెలల నుంచి ఇస్తున్నారని, ఇలానే కంటిన్యూ అవుతాయి. మేమందరం కూడా ఎమ్మెల్యేలందరం కూడా సీఎం గారికి మరి డిప్యూటీ సీఎం గారికి కూడా చాలాసార్లు రిప్రజెంట్ చేసాం. మన పెన్షనర్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ చాలా ఇబ్బందిగా ఉన్నాయి, వాళ్ళ బెనిఫిట్స్ రావట్లేదు, ఇవ్వాలి అనేసి. వాళ్ళు కూడా అందుకనే కొద్దిగా ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది, ప్రభుత్వం కుదుట పడుతుంది ఆర్థికంగా కొంచెం. ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే వస్తాయి. మేము కూడా మళ్ళీ మీ సమస్యలన్నీ మేము రెగ్యులర్గా వాళ్ళకి చెప్తూనే ఉంటాము. అంతేకాకుండా ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ దృష్టిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎటువంటి ఒత్తిడి తీసుకురాదు. నిజంగా స్వేచ్ఛాయుతంగా మన ఎంప్లాయీస్ ఇప్పుడు ప్రశాంత వాతావరణంలో పనిచేసుకోగలుగుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎటువంటి ఆంక్షలు కానీ నిర్బంధం కానీ లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే గతంలో మరి శాలరీస్ కూడా ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి ఉండింది. అది ఇప్పుడు ఫస్ట్ వీక్లోనే, ఫస్ట్ వీక్ ఫస్ట్ తారీఖే వస్తున్నాయి. ఇదొక్కటి చేయగలిగాము. అట్లనే ఎవరు కూడా ఇప్పుడు అధికారం ఉంది కానీ మేము ఎవరు కూడా ఇప్పుడు వెళ్ళేసి ఎంప్లాయీస్ని బెదిరించడం కానీ వాళ్ళని ఇట్లా చేయడం లేదు. వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ ఇస్తున్నాము. మేమే కాదు, ప్రతి ఒక్క M.L.A కానీ మినిస్టర్స్ కానీ పూర్తిగా వాళ్ళకి స్వేచ్ఛాయుతంగా వాళ్ళకి నచ్చిన విధంగా పనిచేసుకునే అవకాశం కూడా కల్పించాం కనుక మీ అందరికీ తెలుసు సార్. మరి మీరందరూ మంచి మనసుతో ఆశీర్వదించి కాంగ్రెస్ ప్యానెల్ని గెలిపించి మున్సిపాలిటీని కాంగ్రెస్కి కనుక మీరు సపోర్ట్ చేస్తే కనుక మున్సిపాలిటీ కాంగ్రెస్ వస్తే ఇంకా రాబోయే పథకాలు కూడా సక్రమంగా వస్తాయని మనస్ఫూర్తిగా మీ అందరికీ వినయంగా కోరుకుంటున్నాను, పేరు పేరున కోరుకుంటున్నాను. మేము కూడా ఏకపక్షంగా ఇవ్వలేదండి. సర్వేలు చేసే ఎవరైతే ప్రజల్లో ఉంటున్నారో, ఎవరైతే ప్రజలకు సేవ చేస్తున్నారో చూసే ఒక 3-4 సార్లు సర్వేలు చేసే ఇవ్వడం జరిగింది. ఏదైనా 1-2 చోట్ల మాత్రం ప్రజల అభిష్టం కాకుండా ఇవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మేమైతే అందరూ కూడా అర్హులైన వాళ్ళు, వీళ్ళు నిజంగా ప్రజల్లోనే ఉంటారు అనే ఉద్దేశంతో సర్వేల ప్రకారం ఇవ్వడం జరిగింది. కనుక మీరందరూ దయచేసి సహకరించాలని మరి ఒక్కసారి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను.